ఇంక కొట్టుకు రెండు మూడు సార్లు కొట్టుకున్నా చాలు సార్, ఇంటికాడ పండుకోవచ్చు.
ఉమ్. అంతేనా? ఈ రెండు మూడు సార్లు కొట్టుకుంటే చాలు, వేరే మందు ఏం అవసరం లేదు.
వేరే అవసరం లేదు.
ఉమ్.
మెయిన్ ఇది సార్, కాపు మీద ఉన్న మన పూత మీద ఉన్నప్పుడు కొట్టుకో స్పిన్ని త్రీ డి.
ఏది స్పిన్ త్రీనా? ఎందుకు అంత నచ్చింది మీకు ఇది? హాయ్ హలో welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి ఆ, రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. చీకటి అయింది. సో వీడియో మంచిగా వస్తుందా సార్?
వస్తుంది.
ఆ, ఓకే. సో టగటగా కానిద్దాం. మనం ఇంతకుముందు ఏమేమి స్ప్రే చేశారు? తోట చాలా నీట్గా ఉంది కదా. సో గనుపులు మంచిగా ఉంది. దీంట్లో మనకు ముడత సమస్య కానీ, పండాకు సమస్య కానీ, అదేవిధంగా మనకు కొమ్మకులు సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది. సో మీరు ఎటువంటి మందులు కొట్టారు, సో ఏ విధంగా పనిచేసినాయి ఒకసారి మీ మాటలు తెలియజేయండి. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, తమ్మిశెట్టి నరసింహరావు.
నరసింహారావు గారు. ఏ ఊరు సార్ ఇది?
నరసింహ ఊటుకూరు సార్, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ డిస్టిక్.
ఉట్కూరు. ఉమ్, ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
ఇది మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు చేస్తున్నారా? తేజానా లే ఓన్లీ తేజ?
తేజనే సార్. అవును తేజ.
ఓకే. ఎన్ని రోజుల తోట ఇది?
ఇది తొంభై రోజులు.
తొంభై రోజులు. అంచు ఎంత అండి ఇది?
ఇది ముప్పై ఏడు దాకా ఉంది.
ముప్పై ఏడు దాకా ఉంటుంది. అందుకే కొంచెం దూరం కనిపిస్తుంది. అందుకే. ఆ, ఓకే. ఇప్పుడు ఏ ఇంత గ్రోతింగ్ మంచిగా రావడానికి, ఈ పూత కథ బాగా రావడానికి, క్రాప్ సెట్టింగ్ ఇంత బాగా అయింది. సో ఏ మందు కొట్టారు మీరు ఇప్పుడు?
ఫస్ట్లో మన జెసికా కొట్టినాం సార్.
ఫస్ట్లో జెసికా కొట్టారా?
జెసికాను ప్రకాశిస్ బయోవేటా కలిపి కొట్టినాం.
జెసికా, పెగాసస్, బయోవిటా.
బయోవేటా మూడు కొట్టినాం కాంబినేషన్లో.
ఓకే, ఈ మూడు కొట్టారు, కాంబినేషన్లో కొట్టారు. జెసికా, పెగాసస్ ఎలా పని పనిచేసింది సార్?
సో మంచిగా వచ్చింది సార్, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అంటే ఏ దేని దేని పనిచేసింది?
ముడత, పై ముడత, కింద ముడత, పురుగు, దోమ, పూతలో ముడత, పురుగు మొత్తం పోయినాయి సార్.
ఉమ్, పై ముడత, కింది ముడత, పురుగు, దోమ. ఉమ్,
బాగా నీట్గాను బాగా వచ్చింది.
బాగా వచ్చింది. అంటే దానికంటే ముందు ఏం కొట్టారు మీరు?
దానికంటే ముందు మామూలుగా చిన్న మొక్కలప్పుడు భయ ఏదో ఒకటి అవి దీని అంత కూడా మంచిగా పనిచేయలేదు పనిచేయలేదు సార్.
ఉమ్, అవి ఎలా పనిచేసినాయి? దీనంత మంచి పని చేయలేదు. ఇది కొట్టిన తర్వాత ఎట్లా వచ్చింది తోట?
తోట కొంచెం పర్లేదు సార్, బాగానే ఉంది.
పర్లేదు. ఉమ్, గ్రోతింగ్ ఎట్లా వచ్చిందండి?
గ్రోత్ బాగా వచ్చింది సార్.
గ్రోత్ మంచిగా వచ్చింది.
మీకు కాల్ చేసినాక సార్ అదే ఫోటో కూడా పెట్టారు, ఇది కొట్టండి బాగా వస్తుంది అంటే మన మణికంఠ సాయి మధిర శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి మధిర మధిర మణికంఠ సాయి.
ఉమ్, అవునవును, కాల్ చేశారు, ఫోటో కూడా పంపించారు. ఉమ్, ఉమ్. ఎక్కడ తీసుకున్నారు మందులు ఇవి? శ్రీనివాస్ రెడ్డి. షాప్ పేరు ఏంటిది? మదిర మణికంఠ షాయ్. అక్కడ తీసుకున్నారా? ఓకే. ఇ- ఇది కొట్టిన తర్వాత ఏం కొట్టారు ఇంకా?
దీన్ని కొట్టిన తర్వాత అలా మధ్య మధ్యలో చాలా కొట్టినాం.
ఉమ్.
మొన్న తడి పెట్టాక స్పిన్ని త్రీ డీ కొట్టినాం,
ఇప్పుడు లాస్ట్ స్ప్రే ఏం కొట్టారు? ఇంత ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ బాగుంది. ఏం కొట్టారు మీరు ఇంత లాస్ట్ స్ప్రే?
స్పిన్ని త్రీ డీ కొట్టినాం Sir last.
ఇది లాస్ట్ స్ప్రే ఇది కొట్టారా? Okay. ఇది ఎలా తెలుసు మీకు అసలు ఇది మందు?
మనకు పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ బాగా కొమ్మకులుడు, అసలు చేను చూడబుద్ధి కాలేదు.
లాస్ట్ ఇయర్ కొట్టారా? ఉమ్. ఆ. ఆ.
చేను చూడబుద్ధి కాకపోతే ఇక మన మణికంఠ సాయి మధిరలో పోయి శ్రీనివాసరెడ్డి గారిని అడిగితే ఇంకా తీసుకొచ్చి ఇచ్చాను.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే లాస్ట్ ఇయర్ కొట్టారు ఇది.
లాస్ట్ ఇయర్ మూడు బాటిల్ తీసుకొచ్చి
ఉమ్. అటు అప్పుడు ఎట్లా పనిచేసింది మరి?
అంత మంచిగా వచ్చింది సార్.
ఆ.
అసలు నీళ్ళు పెట్టాక ఇంకా తడి మీద కొట్టినాను, అసలు నల్లగాను నీట్గా వచ్చింది సార్.
ఉమ్. తడి మీద కొట్టారు. ఆ. ఉమ్. ఉమ్. అంటే దేని దేని పని చేసింది అసలు?
అదే కొమ్మకురుడు పని, రెండు పురుగులు, పురుగు పోయింది, దోమ పోయింది, నల్లి పోయింది, పోతలో పోతలో నల్లి పోయింది, పోతలో పురుగు పోయింది, మంచిగా నీట్గాను దగ్గర కనుప్పుడు పోత వచ్చింది.
ఏమేం కవర్ అయింది? పురుగులు పోయింది. ఉమ్. ఉమ్. పూతల పురుగు పోయింది. ఉమ్. ఉమ్. క్రాప్ సెట్టింగ్ అవుతుందా?
ఇది కొట్టుకుంటే చాలు సార్.
ఇది కొట్టుకుంటే చాలు.
అసలు మంచి ఫ్లవర్ మీద వచ్చినప్పుడు ఇంకా కొట్టుకుంటే మార్చి మార్చి కొట్టుకుంటే ఏం కాదు సార్, బాగానే ఉంటుంది.
ఇది కొట్టుకుంటే క్రాప్ సెట్ అవుతుంది, వేరే మందు అవసరం లేదు.
వేరే మందు అవసరం లేదు సార్.
కొమ్మకుళ్ళు పండాకులకి పనిచేసింది, అది
మెయిన్ పండక్కను కమ్ముకులుడు ఫస్ట్ బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
ఈ ఏడు ఇక ప్రజెంట్ పెట్టి చేస్తూనే వచ్చింది,
అంటే ఇప్పుడు కొమ్మకుళ్ళు వచ్చిన తర్వాత కూడా మనకు మంచి గ్రోత్ వచ్చేస్తుంది.
గ్రోత్ వచ్చింది సార్. పక్కంటి వాళ్ళు కూడా ఏం కొట్టారని అడిగారు.
అంటే ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ చూసి
అన్న ఆయన దగ్గర దగ్గరగా ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు వేస్తారు ఆయన. ఆయనే అడిగిండు ఏం మందు కొట్టినా.
అంటే మీ తోట చూసి అడిగిండా?
అలా
బాగుంటేనే అడుగుతారు ఎవరైనా.
తోట చూసి కూడా చాలామంది ఇదే మా మాటలు మాట్లాడారు. ఇక నీళ్ళు పెట్టి ఎమ్మటే తీసుకొచ్చి కొట్టారు.
వాళ్ళు పక్కన వాళ్ళు చాలా మంది అందరు కొట్టారా చూసిన వాళ్ళు?
ఆయన వాళ్ళు ఆయన కూడా తీసుకొచ్చి నేను ఎనిమిది బాటిల్ తీసుకొచ్చి కొట్టిండు.
ఎనిమిది ఎకరాలు తీసుకొచ్చిండా?
ఎనిమిది బాటిల్ కొట్టిండు.
బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది సార్.
ఓకే, ఇంకా ఎలా అనిపించిందండి మన మందులు? మనం ఫాలో అవుతున్నారు కదా మీరు, ఎలా ఉన్నాయి మా మందులు?
బాగున్నాయి సార్.
బాగున్నాయా? ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు మమ్మల్ని?
ఈ ఒక సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నారా? మొదటి నుంచి మేము చెప్పిన మందులే ఫాలో కొడుతున్నారు.
అవును సార్, బాగానే ఉన్నాయి సార్.
బాగున్నాయండి. అంటే మనం మనం చెప్పే మందులు మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి చెప్తే తోటి రైతులు కూడా హెల్ప్ అవుతుంది.
అవును సార్.
ఓకే, మనం
ఇంకా వేదం కొంచెం పెద్దలాడుంటే చాలామంది రైతులు ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు.
చీకటి అయింది మీ దగ్గర వచ్చేసరికి.
చీకటి అయింది
ఓకే, ఇంకా ఎలా ఉంది పరిస్థితి? ఇటు వాతావరణం ఎలా ఉంది? తోటలు ఎలా ఉన్నాయి మిగతా రైతులది?
తోటలో మొన్న వానకి దెబ్బతిన్నాయి సార్ చాలా. తేలికోట్ల ఇది కూడా కొద్దిగా పల్లుడే, కొద్దిగా ఆడాడ ధరలు
వాటర్ స్టోరేజ్ అయినా కానీ కొద్దిగా ప్రాబ్లం ఉందా? ఓకే.
ప్రాబ్లం ఉంది. ఇక ఇప్పుడు
సో స్పిన్ని త్రీడీ, జెస్సికా ఈ రెండు కొట్టారు కదా, ఎలా అనిపించినాయి మన మందులు?
ఇంక కొట్టుకు రెండు మూడు సార్లు కొట్టుకున్నా చాలు సార్, ఇంటికాడ పండుకోవచ్చు.
అంతేనా? ఈ రెండు మూడు సార్లు కొట్టుకుంటే చాలు, వేరే మందు ఏం అవసరం లేదు.
వేరే అవసరం లేదు. మెయిన్ ఇది సార్, కాపు మీద ఉన్న మన పూత మీద ఉన్నప్పుడు కొట్టుకో స్పిన్ని త్రీ డి.
ఏది స్పిన్ని త్రీడీనా? ఎందుకు అంత నచ్చింది మీకు ఇది?
ఇంకా ఎవరి దోళ్ళ ఇష్టం అంటారు కదా సార్, దేనికి దేనికని. నాకు నేను ఎక్కువ అసలు భయం మా మామూలుగా అంటారు కానీ నేను అనుకున్నా కూడా నేను అనుకోను, నేను దగ్గర తీసుకొచ్చి కొట్టేస్తాను.
ఎన్నిసార్లు కొడతారు దీన్ని?
ఈ ఏడైతే ఒకసారి అయింది, ఇప్పుడు తడి పెట్టాక మళ్ళీ కొడతాను.
మళ్ళీ కొడతారు. ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు, చాలా మంచి సమాచారం అయితే ఇచ్చారు తోట రైతులు కూడా. సో మీరు ఏ విధంగా పనిచేసింది ఏందనేది పూర్తిగా సమాచారం ఇచ్చారు, thank you. So ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడీ, దాంతోపాటు ఇంకోటి ఇది కొట్టారన్నారు Jessica, O R organic urban rifle అది జెస్సికా.
Jessica
సో మొదట ఇది జెస్సికాను పెగాసస్ కొట్టారా?
ప్రకాశిస్ కొట్టిన, ప్రకాశిస్ అది కొట్టిన స్పిన్ ఇది
పెగాసస్, ఈ తర్వాత ఇది కొట్టారు స్పిన్ని త్రీడీ. సో జెస్సికా తోటి మనకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది, పై ముడత కింది ముదురు పోతుంది, దోమ నల్లి తామర పురుగుపై పురుగు సమస్య కూడా పోతుంది. చాలా నీట్గా మంచి చిట్టా గురులతోటి గుబురుగా చెట్టు రావడం జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి స్పిన్ని త్రీడీ కొట్టారు.
స్పిన్
అది కొట్టిన తర్వాత కొమ్మకుళ్ళు సమస్య, పండాకు సమస్య, అదేవిధంగా మనకు పురుగు సమస్య కానివ్వండి, దోమ నల్లి పూతల పురుగు కానివ్వండి, సో అన్ని విధాలుగా పనిచేస్తుందండి స్పిన్ని త్రీడీ. సో రైతు మాటలు వింటున్నాము, ఇది కొట్టుకుంటే చాలు మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నారు. సో అంత బాగా పనిచేసింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. సో అన్ని విధాలుగా పనిచేస్తుంది. సో స్పిన్ని త్రీడీ అండి. సో నాగలి గుర్తును గుర్తుపెట్టుకోండి. సో చూశారు కదా, టిల్లేజ్ ఆర్గానిక్ వారిది నాగలి గుర్తు గుర్తు గుర్తుపెట్టుకోండి. మీ తోట చాలా నీట్గా ఉంటుంది, మీకు ఎటువంటి భయం అయితే అవసరం లేదు, అంత బాగా వస్తుంది. మంచి దిగుబడి పొందాలంటే ఖచ్చితంగా స్పిన్నిత్తుడి రెండు మూడు సార్లు కొట్టుకుంటే సరిపోతుందని రైతు మాటలు అయితే వింటున్నాము.
స్పిన్ రెండు మూడు సార్లు.
లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నారు, సో చాలా బాగుంది. సో రైతు దగ్గర వచ్చేసరికి చీకటి అయింది, సో ఎక్కువగా మాట్లాడలేకపోతున్నా. Thank you అండి, నమస్తే.